పెద్ద మనిషి ఒక మాట. సంఘం సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ తెలంగాణ పోరాట యోధురాలు మా చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఇవాళ మెట్పల్లిలో చేసిన ప్రోగ్రాంకి ఎప్పుడూ అందరికీ చెప్తా ఉంటాను నేను. చాలామంది చాలా విషయాలు మాట్లాడతారు, కానీ మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనే మన చాకలి ఐలమ్మకు ఇంత మంచి పేరు, మళ్ళీ తన చరిత్రను తిరగరాయగలిగినాం. అదే అంతకుముందున్న ఆంధ్ర రాష్ట్రంలో మన చాకలి ఐలమ్మని మర్చిపోవడం జరిగింది. ఎందుకంటే చరిత్ర పుస్తకాలు తప్పు రాసింది. అందుకని నేను ఎప్పుడు చెప్తా, మన చరిత్ర మనం గుర్తు చేసుకోకపోతే అందరు మర్చిపోతారు. రెండోది, చాకలి ఐలమ్మని ఏదో కులంకో ఒక మతంకో అంటగట్టి మనం చేసుకోవద్దు. మొత్తం అందరూ కూడా మా కోరుట్ల కాన్స్టిట్యూన్సీ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను నేను ఇవాళ. అంత గొప్ప యోధురాలు మనందరికీ కూడా ఆ రోజు జమీందారుల మీద పోరాటం చేసి తెలంగాణలో మహిళా శక్తి చూపెట్టిన గొప్ప నాయకురాలు, గొప్ప మనిషి ఆవిడ. కాబట్టి అందరం కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని కేవలం ఈ ఒక్కరోజు కాకుండా రోజు కూడా చాకలి ఐలమ్మ స్ఫూర్తిగా తీసుకొని మనందరం కూడా మహిళలు స్పెషల్లీ చాకలి ఐలమ్మ లాంటి వాళ్ళు ఆ కాలంలో జమీందారుల మీద పోరాటం చేసింది. ఆ స్ఫూర్తిని దయచేసి అందరం కూడా ఏదో ఒక రోజు మనం వారిని ఒకరోజు వారికి దండేసి పోవడం కాకుండా వారిని స్ఫూర్తిని మనం తీసుకొని ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ తప్పులు జరిగినా, ఎక్కడ కష్టం జరిగినా కూడా మనం అందరం కూడా చాకలి ఐలమ్మ గారి స్ఫూర్తి తీసుకొని మనం కూడా నిలబడాలని చెప్పి అందరికీ కోరుతా ఉన్నాను.